Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు రెసిపీ వచ్చి ఫిష్ ఫ్రై. ఈ ఫిష్ ఫ్రైని ఎంత ఈజీగా, ఎంత టేస్టీగా, ఎంత క్రిస్పీగా మనం చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూద్దాము. అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని అన్నీ శుభ్రంగా కడిగి కొద్దిగా నిమ్మరసము, ఉప్పు వేసి బాగా కలిపి ఒక ఐదు నిమిషాలు ఉంచిన తర్వాత నీటితో శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఫిష్ ఫ్రై కోసం ఫిష్ని కట్ చేయించుకునేటప్పుడు కొంచెం థిక్నెస్గా ఉండేలా చూసుకోవాలి. అలా ఉండటం వల్ల చేప ముక్కలు మసాలా అంతా బాగా పడుతుంది. ఇప్పుడు మసాలా రెడీ చేసుకుందాము. టూ స్పూన్స్ కారం, half spoon salt, half spoon పసుపు, వన్ స్పూన్ ధనియా powder, one spoon garam masala powder, one spoon jeera powder, one spoon fish masala powder, half నిమ్మకాయ, half spoon ginger garlic paste, one spoon cornflour, two spoons oil add చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ వీటిని కొంచెం థిక్గా అన్న చేప ముక్కకి పట్టే విధంగా ఈ విధంగా మనం మిక్స్ చేసుకోవాలి. మనం కార్న్ఫ్లోర్ యాడ్ చేయడం వల్ల మనకి ఫిష్ మీద క్రిస్పీగా చాలా టేస్టీగా చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇది మొత్తము ఫిష్కి బాగా పట్టించాలి. మనం కలిపి పెట్టుకున్న మసాలా మొత్తము బాగా పట్టించుకోవాలి. ఈ బాగా పట్టించుకున్న తర్వాత వన్ అవర్ ఫ్రీజర్లో పెట్టుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా కూడా వస్తుంది అనమాట. చూస్తున్నారా వన్ అవర్ తర్వాత ఎలా ఉందో. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చేప ముక్కల్ని అందులో యాడ్ చేసుకోవాలి. ముందు మనం వేసిన వెంటనే తిప్పేయకుండా కొద్దిగా వేగిన తర్వాత అప్పుడు రివర్స్ టర్న్ చేసుకోవాలి. చూస్తున్నారా, చిన్నగా సపోర్ట్ తీసుకుంటూ ఈ విధంగా మనము ఈ ఫిష్ ఫ్రైని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వల్ల చేప ముక్క మొత్తము బాగా ఫ్రై అవుతుందన్నమాట. వీటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా మనము చేప ముక్కలన్నింటినీ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత గోల్డెన్ కలర్లో వచ్చిందో. అన్నీ గోల్డెన్ కలర్లో వచ్చే వరకు చేప ముక్కలన్నింటినీ వేపుకోవాలి. చూస్తున్నారా, నేను సర్వింగ్ బౌల్లో కూడా తీసుకున్నాను. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో? మీకు నచ్చిందా? మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.